రాజులు, అధికారులు, పెద్దలు అందరూ అందరూ ఏకముగా కూడి దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో బతిమాలు కొనాలి. Sanctify ye a fast, call a solemn assembly, gather the elders and all the inhabitants of the land into the house of the Lord your God and cry unto the Lord. సమయము గతించిపోతూ ఉన్నది కాబట్టి నా జనులు సమకూడి రావాలి అని ప్రభు పిలిపిస్తున్నాడు. ఈ రోజున సమకూడి వద్దామా? దేవుని సన్నిధి వచ్చి ప్రలాపించుచు గోనెపట్ట కట్టుకొని బూడిద రాసుకొని ప్రభు సన్నిధిలో దీనులమై మేము పాపం చేస్తున్నామని ప్రభు వద్ద పలికి మనము సరి చేసుకుంటే ప్రభు మనల్ని.